ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అర్చక పురోహిత సంక్షేమ సంఘము విశాఖపట్నం శాఖ నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా మూగ వన్ టౌన్ శ్రీ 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 కన్యకా పరమేశ్వరి ఆలయ మండపంలో ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగున రాష్ట్ర కమిటీ వారు, జిల్లా కమిటీ వారి ఆధ్వర్యంలో బ్రాహ్మణ విద్యార్థుల్లో ఎస్ఎస్సి, సిబిఎస్ఎస్సిలో టాప్ ర్యాంక్, అదేవిధంగా ఇంటర్లో టాప్ ర్యాంక్ సాధించిన విద్యార్థులకు స్కాలర్షిప్ నగదు ఇచ్చి సత్కరించడం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమం జిల్లా పరిధిలో ఉన్న ఇరవై ఐదు మంది ఇన్ఛార్జీలను విశేషంగా సత్కరించి వారిని అభినందించడం జరిగింది. నూట ఇరవై మంది పేద బ్రాహ్మణులకు స్వయం పాక వితరణ చేయడం జరిగింది. ఇలా సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం బ్రాహ్మణులకు అండదండగా వారికి వచ్చే సమస్యను సంఘము ద్వారా పరిష్కారం చేసి బలోపేతం చేయడమే వార్షికోత్సవంలో ముఖ్య అంశంగా చేయడం జరిగింది. ఈ యొక్క వార్షికోత్సవంలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరిగాయి. ఈ వార్షికోత్సవమునకు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వెలగలేటి సతీష్ కుమార్ శర్మ, రాష్ట్ర కార్యదర్శి శ్రీ అధికారులు కాళిదాసు శర్మ మరియు కోశాధికారి శ్రీ అంబటిపూడి సుధీర్ కుమార్ శర్మ గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు నిష్ణల శ్రీరామ్మూర్తి గారు, జగన్మోహన్ శర్మ గారు మరియు జిల్లా పరిధిలో జిల్లా అధ్యక్షులు శ్రీ నేరెళ్ల కామేశ్వర శర్మ గారు, గౌరవ అధ్యక్షులు రావూరి సుబ్రహ్మణ్యం గారు, ఉప కార్యదర్శి కుమార్ శర్మ గారు, పట్నాల ప్రసాద్ గారు, జిల్లా కార్యదర్శి శ్రీ పిల్లా అరుణ్ కుమార్ శర్మ, ఉప కార్యదర్శి సంపత్ పెంటకోట పెంటా వెంకటరమణ, జిల్లా కోశాధికారి శ్రీ లింగం కామేశ్వర శర్మ గారు, అధికార ప్రతినిధి శ్రీ కార్తికేయ శ్రీనివాస్ శర్మ గారు, మీడియా ఇన్ఛార్జ్ ప్రవీణ్ నంబూద్రి మరియు జిల్లా పరిధిలో ఇన్ఛార్జీలు హెడ్లు గంటి కిరణ్ గారు, పప్పు సాయి గణేష్ గారు మరియు ఇన్ఛార్జీలు, కమిటీ సభ్యులు పాల్గొని వార్షికోత్సవాన్ని విజయవంతం చేశారు.